సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దింపును అసహించుకునువాడు పశుప్రాయుడు సత్పురుషునికి యహోవా కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరూ స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చునది వాని ఎముకలకు కుళ్ళు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి యదార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోవుదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుష్యుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్తుడు తృణీకరింపబడును ఆహారము లేకున్నను తనను తాను పొగడుకొను కంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని వానికి ఆహారము సమృద్దిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ది లేనివాడు భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు నీటిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి నీటిమంతుడు ఆపద తప్పించుకొనును ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును ఎవని క్రియల ఫలము వానికి వచ్చును మూడిని మార్గము వాని దృష్టికి సరి అయినది జ్ఞానం గలవాడు ఆలోచన అంగీకరించును మూడు కోపపడినది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడిపరచక యురకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కూటసాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయ్యుండును అబద్దమాడు నాలుక క్షణమాత్రమేయుండును కీడు కల్పించువారి హృదయములో మోసము కలదు సమాధాన పరచుటకై ఆలోచన చెప్పువారు సంతోష భరితుల గుదురు నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండియుందురు అబద్దమాడు పెదవులు యహోవాకు హేయములు సత్యవర్తనులు ఆయనకిష్టులు వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు శ్రద్దగా పనిచేయు వారు ఏలుబడి చేయుదురు సోమరులు విట్టి పనులు చేయవలసివచ్చును ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును దయగల మాట తాని సంతోషపెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారితప్పించును సోమరి వేటాడినను పట్టుకొనడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యము నీతి మార్గమునందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు